అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసం విశిష్టత అలాగే నెలగంట గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం వీడియోని అయితే మొదలు పెడదాం. ధనుర్మాసము ఇది తెలుగువారి క్యాలెండర్లలో కనిపించని మాసం. ఎందుకంటే ఇది ద్రావిడ దేశస్థులైన ద్రవిడులు పాటిస్తారు. మార్గశిర మాసము, పుష్యమాసము మధ్యలో ఈ ధనుర్మాసము వస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం చాంద్రమానం, సౌరమానం అని ఉంటాయి. చాంద్రమానం అంటే పౌర్ణమి నాడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం పేరుతో ఆ మాసం ఉంటుంది. సౌరమానం అంటే పన్నెండు రాసులలో సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ మాసం అంటారు. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి భోగి పండుగ వరకు ఉండే మధ్యలో కాలాన్ని మనము ధనుర్మాసము అంటాము. ధనుర్మాసము డిసెంబర్ పదహారవ తేదీ నుంచి మొదలవుతుంది. సూర్యభగవానుడు ఒక రాశి నుంచి మరో రాశికి ప్రవేశించే సమయాన్ని సంక్రాంతి అంటారు. అలా ధనుస్సు రాశిలోకి సంచారం చేస్తే ధను సంక్రాంతి అంటారు. ఈ నెల నుంచి ఒక నెల రోజుల పాటు శుభకార్యాలు అన్నిటినీ వాయిదా వేస్తారు. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనం చివర్లో, ఉత్తరాయణం ప్రారంభంలో ఉంటాడు. అంటే దేవుళ్ళకి దక్షిణాయనం రాత్రిగాను, ఉత్తరాయణం పగలుగాను పరిగణిస్తారు. ఆగమశాస్త్రం ప్రకారం ఈ మాసంలో విష్ణుమూర్తిని మధుసూదను పేరుతో, అలాగే భూదేవిని ఆండాಳುగా పూజిస్తారు. తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటివి నిర్వహిస్తారు. ద్రవిడి భాషలో తిరు అంటే పవిత్రం, పావై అంటే వ్రతం అని అర్థం. అదే తిరుప్పావై అని పిలుస్తారు. ఈ ధనుర్మాసంలో నెల రోజుల పాటు వెంకటేశ్వర సుప్రభాతం బదులు తిరుప్పళ్ళియ జిచ్చి అంటే విప్రనారాయణుడు రచించిన పాసురాలను పఠిస్తారు. నెలగంట మొదలు పెట్టడం. ఆలయాలలో సంక్రాంతికి ముందు నెల రోజుల నుంచి ఈ నెలగంటను మొదలు పెడతారు. సింహాచల ఆలయంలో సుప్రభాత సేవ చేసి తర్వాత గంటను మ్రోగిస్తారు. దీనిని నెలగంట అని అంటారు. ఈ రోజు నుండి ధను సంక్రాంతి మొదలవుతుంది. ధనుర్మాసంలో గోదాదేవి మార్గళీ వ్రతం చేసి శ్రీరంగనాథ స్వామి వారిని వివాహం చేసుకుంటుంది. అంటే ఈ నెల అంతా పండుగలాగా దేవుణ్ణి పూజిస్తారు. ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు విశిష్టమైన పుణ్యము లభిస్తుందని మన తెలుగువారు ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధిస్తారు. శుభకార్యాలను, వివాహాలను గృహప్రవేశాలను వంటి వాటిని ఒక నెలపాటు వాయిదా వేసి కేవలం దేవుని యొక్క పూజలు వ్రతాలు చేసి ఆనందిస్తారు. ఈ నెలలో ఇంటి ముందు గీతలతో ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పూలు, పసుపు, కుంకుమలతో అలంకరించి నాలుగు మాడవీధుల్లాగా నాలుగు వాకిళ్ళు అని ప్రతి ఇంటి ముందు పండుగ వాతావరణంకి చిహ్నంగా వైకుంఠ వాకిళ్ళు అనేలా రంగవల్లులను తీర్చిదిద్దుతారు. ఇది సౌరమానం ప్రకారం చేసే ధనుర్మాసం లో ధను సంక్రాంతి పండగలా చేసుకుంటాము. కానీ మనము చంద్రమానం ప్రకారం అనుసరిస్తాం కాబట్టి దీనికి గుర్తుగా ముగ్గు మధ్యలో చంద్రునిని గుర్తుగా తీర్చిదిద్దుతాము. సూర్యుడు మకరంలో ప్రవేశించడం వల్ల మకర సంక్రాంతిగా మనము పెద్ద పండుగను జరుపుకుంటాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.